మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
అతి కష్టం మీద బోట్లను గట్టుకు చేర్చిన అధికారులు. జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారి ఆదేశాలతో తీవ్రంగా శ్రమించి ఆపరేషన్ విజయవంతం చేసిన అధికారులు. ఆత్మకూరు నియోజకవర్గంలో గత 5 రోజులుగా కురిసిన అధిక వర్షాలకు సంగం బ్యారేజీ సమీపంలో నిలుపున్న 3 బోట్లు వాటి తాళ్లు తెగిపోయి బ్యారేజ్ వైపుకు కొట్టుకుపోయాయి. అలా నీటి ప్రవాహానికి కొట్టుకొచ్చిన 3 బోట్లు బ్యారేజీ సమీపంలో ఆనకట్ట వద్ద నిలిచిపోవడం జరిగింది. అవి అక్కడి నుంచి బ్యారేజ్ వైపుకు వెళ్తే బ్యారేజ్కు ప్రమాదం చోటు చేసుకునే అవకాశం ఉందని వీటిని తొలగించమని స్థానికులు అధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల అక్కడికి చేరుకుని బోట్లను పరిశీలించి వెంటనే అక్కడి నుంచి వీటిని తొలగించమని అధికారులకు ఆదేశాలిచ్చారు. దీంతో నిన్న సాయంత్రం నుంచి వీటిని తొలగించేందుకు అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. కృష్ణపట్నం పోర్టు నుంచి ఒక బోట్ను ఎన్డీఆర్ఎఫ్ బృందాలను డివిజన్ పరిధిలోని ఫైర్ మరియు ఇతర సహాయక బృందాలను అక్కడికి తరలించారు. Atmakur RDO B Pavani, DSP K Venugopal, Somasila జలాశయ చైర్మన్ కేశవ చౌదరి, స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు రాత్రి నుంచి ఈ బోటును తొలగించేందుకు విశ్వ ప్రయత్నాలు చేసి ఈ రోజు ఉదయం 11 గంటలకు అతి కష్టం మీద ఇరుక్కున్న ప్రాంతం నుంచి బోటును బయటకు తీసి సురక్షిత ప్రాంతానికి తరలించారు. అధికారులు మీడియాతో మాట్లాడుతూ మరోసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు చేపడతామన్నారు. డివిజన్ పరిధిలోని డీఎస్పీ, సిఐలు, ఎస్ఐలు, పూర్తి పోలీస్ సిబ్బంది మరియు రెవెన్యూ ఇతర శాఖల సిబ్బంది తీవ్రంగా శ్రమించి ఈ ఆపరేషన్ సక్సెస్ చేయడంపై వీరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని ఆర్డీఓ అన్నారు. బ్యారేజ్కి ఇబ్బంది లేకుండా ఈ బోటును బయటకు తీయడంపై స్థానిక ప్రజలు ఊపిరి పీల్చుకుని అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
నిన్నటి నుంచి కూడా ఈ యొక్క బోట్ స్ట్రక్ అయిన తర్వాత దాన్ని అంత కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు అందరూ కూడా, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. దాన్ని ఎలా తరలించాలనే ఉద్దేశంతో నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసి దాన్ని తరలించడానికి ఒక మన పోర్టు నుంచి కూడా రెండు బోట్లు తేవడం జరిగింది. అదేవిధంగా లోకల్గా ఇక్కడ ఉన్న ఒక బోటు సహాయంతో, ఫిషర్మెన్, ఎన్డీఎఫ్, ఎస్డిఎఫ్ వాళ్ళ సహాయంతో దాన్ని రోపులేసి ఒక కదలకుండా దాన్ని కట్టేసి ఒక ప్రాంతంలో, తర్వాత ఆ బోట్ల సహాయంతో వాటి పైకి దాన్ని తరలించడం జరిగింది. ఒక సురక్షిత ప్రాంతానికి పంపడం జరిగింది.
ప్రభుత్వ యంత్రాంగానికి, అదేవిధంగా ఇక్కడ దానికి సహకరించినటువంటి లోకల్గా ఉండేటువంటి అందరికి కూడా మన ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఇది ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిగేదంటే ఏం జరుగుతుంది ఏంటి అని ఏ గంటకు ఆ గంటకి గౌరవనీయులు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు గంట గంటకి మానిటర్ చేస్తూ ఇక్కడ ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ విధంగా జరుగుతూ ఉంది, ఆపరేషన్ ఎంతవరకు వచ్చిందని చెప్పి గంట గంటకి ఆయన తెలుసుకుంటూ మమ్మల్ని మాకు దిశానిర్దేశం చేస్తూ తొందరగా వీలైనంత తొందరగా ఈ సమస్యని పరిష్కారం చేసేందుకు ఆయన చూపినటువంటి చొరవ, చొరవకి మేము ఆయన చొరవతోనే ఈ విధంగా ఎమ్మటే దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఆపరేషన్ సక్సెస్ కావడానికి సహాయం చేసిన ఎన్డీఆర్ఎఫ్ టీమ్కి, ఎస్డీఆర్ఎఫ్ టీమ్కి, లోకల్ ఫిషర్మెన్స్ అండ్ స్విమ్మర్స్కి, అలాగే రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే Somasila chairman and local leaders అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ ఆపరేషన్ని ఆనరబుల్ మినిస్టర్ గారు, అలాగే హానరబుల్ కలెక్టర్ గారు, హానరబుల్ ఎస్పీ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక మీదట ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.